కాకినాడలోని సేవాదళ్ ఆవిర్భవించి వందేళ్లైన సందర్భంగా సేవాదళ్ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
100 సంవత్సరాల కిందట కాకినాడలోని సేవాదళ్ ఆవిర్భవించడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు పేర్కొన్నారు. కాకినాడలోని సేవాదళ్ ఆవిర్భవించి 100 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సేవాదళ్ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. గాంధీనగర్ పార్కు నుండి కాకినాడ సూర్య కళామందిరం వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవకు నిదర్శనం కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు. స్వతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ, నెహ్రూ తదితర నాయకులు పాల్గొని స్వతంత్రం తేవడం జరిగిందన్నారు. దేశ అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషించిందన్నారు. స్వతంత్ర సమరయోధులు బలుసు సాంబమూర్తి, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి మహాసభను ప్రారంభించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. స్వతంత్ర పోరాటంలో కాకినాడకు గొప్ప చరిత్ర ఉందని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ సేవాదళను ఏర్పాటు చేసి కాకినాడ మహానగరంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున పెద్దలు పల్లంరాజు గారి తరఫున ఈరోజు గాంధీ పార్క్ దగ్గర నుంచి మరి ఈరోజు సూర్యకళా మందిర్ వరకు కూడా పార్టీ యొక్క పతాకాన్ని తీసుకుని మేము వెళ్తున్నాం. జాతీయ స్థాయిలో మహాత్మా గాంధీ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఆ రోజు కాంగ్రెస్ సేవాదళని కాకినాడలో ఏర్పాటు చేశారు. అది 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో శిక్షణ అనేటువంటిది, తర్వాత హానెస్ట్ ఇంటిగ్రిటీ తోటి పనిచేయడం, ఈ రెండింటి కూడా ముఖ్యమైన అంశాలుగా ఆవేళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి అందరినీ కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ట్రైనింగ్ అనేటువంటిది మస్ట్, ఓరియంటేషన్ అనేటువంటి మస్ట్ అనేటువంటిది ఇందులోటి ప్రధానంగా సర్వీస్. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో మరి సేవ అనేటువంటిది కూడా ప్రథమ కర్తవ్యంగా కాంగ్రెస్ సేవాదళ ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు కాకినాడ నగరంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క సెంటినరీ సెలబ్రేషన్స్ చేసుకుంటాం.